ఘోరమైనను ఎన్ని బాధలు నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా, ఉంటే చాలు నాకు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. బ్రతుకు నావా పగిలినా కడలి పాలైనను అలలు ముంచి వేసినా ఆశలు అణగారినా బ్రతుకు నావా పగిలినా కడలి పాలైనను అలలు ముంచి వేసినా ఆశలు అణగారినా నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా, ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీకు ఇలలో ఏదియో లేదు అసాధ్యము, నీదు కృపలో నాకేదియో కాకిన సమానము. నీకు ఇలలో ఏదియో లేదు అసాధ్యము, నీదు కృపతో నాకేదియో కాకిన సమానము. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటాను యేసయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటాను యేసయ్యా.
యేసయ్యా, మీరు ఉన్నవాడు అన్నవాడు ఉంటానన్న దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు. మా బ్రతుకులు మార్చి దేవుడు అయ్యా ప్రభువ, చనిపోయిన వారిని బ్రతికించే దేవుడా మీకు వందనాలు. కృంగిపోయిన వారిని లేవనెత్తువాడా యేసుక్రీస్తు ప్రభువారు నాయన, పడిపోయిన వారందరినీ ఉద్ధరించువాడా నా యేసుక్రీస్తు ప్రభువారు మీరు నమ్మదగిన దేవుడు. ఎంతవరకు నీ ప్రియులు నీ బిడ్డలు నాయన దేవా ప్రభువా, నువ్విచ్చే ఆనందము, నువ్విచ్చేటువంటి దీవెన పొందుకునేటువంటి నాయన కృప మాకు అనుగ్రహించ. మేము ఏ పార్టీ వారమైనా ఎవ్వరమైనా ప్రభువా మరి తండ్రి నాయన నీ మాటల ద్వారా మేము బ్రతకడానికి, స్వస్థపడడానికి నాయన, నీ మాటలు నీ మాటల ద్వారా జీవించడానికి నాయన నీ మాటలు మా మధ్యన ఉంచారేసయ్యా. ఏ ఆశ లేకుండా జీవితం ఒకవేళ కృంగిపోయి ఉంటే కనుక నూతన శక్తిని, నూతన బలాన్ని ప్రసాదించగల దేవుడు యేసయ్యా. నన్ను ఎవరూ ప్రేమించట్లేదండి, నేను ఒంటరిదానండి, అందరూ ఉండి ఎవరూ లేని వారు నన్ను ఒకవేళ నువ్వు కృంగిపోతూ ఉంటే కనుక నా యేసయ్యా, నా యేసు క్రీస్తు ప్రభు వారు నీ జీవితంలో ఒక అద్భుతం చేస్తారు. ఒకవేళ నువ్వు ఏదైనా సరే ఒకవేళ కొన్ని అలవాటుకి లోనైపోయి ఉంటే కనుక, ఒకవేళ విడిపించబడలేకపోతున్నావా, కొన్ని వ్యసనాలలో పడిపోయావా, నీ కళ్ళు ఒకవేళ అపవిత్రమైన బొమ్మలు చూడడానికి ఒకవేళ ఇష్టపడుతుందా, నీ జీవితంలో ఏ బలహీనత నిన్ను ముందుకు వెళ్ళకుండా, నీ జీవితంలో ఏ బాధ, ఏ గాయం, ఏ సమస్య, ఆర్థిక ఇబ్బందులైనా, నీ జీవితంలో ఏ బాధ అయినా ఒకవేళ నిన్ను లేవనెత్తకుండా కృంగిపోయేలా చేస్తూ ఉంటే కనుక నా ప్రభు ఈరోజు నిన్ను దర్శించబోతూ ఉన్నాడు. నా యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను లేవనెత్తబోతూ ఉన్నారు. నిన్ను దీవెన పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ముట్టబోతున్నాడు. యేసుక్రీస్తు ప్రభు మన మధ్యన నిలబడి ఉన్నాడు. ఆయన వైపు నువ్వు చూసి ఒక్కసారి అడిగితే నీ బ్రతుకు మార్చాలని ఆశపడుతున్నాడు. ఆయన ఆశపడుతున్నాడు. నీకు ఇష్టం ఉందా? నీవు పాపాన్ని విడిచి నీతిగా బతకాలని, పవిత్రంగా బతకాలని, ధైర్యంగా బతకాలని ఆశ ఉంటే గనక ఒకసారి నీ చేయి చూపించు. యేసు ప్రభు నా చేయి పట్టుకోమని అడుగు. నువ్వు నీ బ్రతుకు మారుస్తాడు, నీ జీవితం మారుస్తాడు, నీ బ్రతుకు మారుస్తాడు, నీ కృంగుబాటు నుంచి విడిపిస్తాడు, నీ వేదన నుంచి, నీ కన్నీళ్ళ నుంచి, నీ దుఃఖకరమైన బ్రతుకు నుంచి మార్చి ఒక చక్కని జీవితాన్ని, ఆశీర్వాదకరమైన జీవితాన్ని నీకు అనుగ్రహించడానికి యేసయ్య సిద్ధంగా ఉన్నాడు.
మార్చే
నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఆయన ఇచ్చే రాజ్యాన్ని, ఆయన ఇచ్చే కృపను, ఆయన ఇచ్చే ప్రేమను, ఆయన ఇచ్చే క్షమాపణను, ఆయన ఇచ్చేటువంటి ఆ ధననిధిని నువ్వు అనుభవించాలంటే ఒక్కసారి యేసు వైపు చూడు. నేను నాకు కావాలండి అటువంటి జీవితం నాకు కావాలంటే ఒక్కసారి యేసు ప్రభుని అడుగు. నేను ఏ పెట్టుబడి అడగట్లేదు, ఏ పెట్టుబడి నిన్ను అడగట్లేదు, ఏ ధనము నిన్ను కోరుకోవట్లేదు. నీ బ్రతుకు బాగు చేసుకోవడానికి ఆయన చేతుల మీద నువ్వు ఆధారపడితే నీకు కావలసినవన్నీ మేలులు చేయగల దేవుడు. పరిశుద్ధిగా ప్రేమ గల తండ్రి, ఎంతవరకు మమ్మల్ని మాకు తోడై ఉండి నడిపిస్తున్నందుకు వందనాలు. సైన్యములకు అధిపతిగా యెహోవా అని నీకు పేరు ప్రభువా. మా మధ్య నుండి మాతో మాట్లాడుతూ అధైర్యంగా ఉన్న బిడ్డల్ని ఈరోజు ఆదరిస్తున్నారు. వ్యసనాల్లో ఉన్న బిడ్డల్ని ఈరోజు మీరు విడిపించబోతున్నందుకు స్తోత్రాలు ప్రభువా. నీ కుమారుడిని నాయన అయ్యా జాన్ బాబు గారిని మా మధ్య నిలబెట్టారు ప్రభువా. ఆయన్ని అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చారు ప్రభువా. ఇక నుంచి ప్రభువా ఆయన మీరు అనేకులకు ఆశీర్వాదకరంగా వాడుకోబోతున్నారు ప్రభువా. పరిశుద్ధాత్మ దేవుడా, ఆయన ద్వారా అనేక కుటుంబాలు రక్షణ పొందబోతున్నాయి, కట్టబడుతున్నాయి ప్రభువా. నీ కుమారుని మీరు నాయన సోదరులు జాన్ బాబు గారిని మీరు ఆశీర్వదిస్తున్నందుకు వందనాలు ప్రభువా. వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అయ్యా ప్రభువా తండ్రి నాయన ఆరిపోయిన తన దీపాన్ని వెలిగించి అనేకులకు దీపంగా ఆయన ఆశీర్వదించినందుకు వందనాలు చెల్లించుకుంటూ కూడి వచ్చిన సంఘ బిడ్డలందరినీ ఆశీర్వదించి ఒక్కొక్క బిడ్డను ఒక్కొక్క సాధనముగా నిత్య జీవాన్ని పంచేటువంటి సాధనంగా ప్రతి బిడ్డను వాడుకోమని ప్రభువా. రాజా నీ పాత్ర ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డను వాడుకోమని యేసుక్రీస్తు నామములో ఆశీర్వదిస్తూ ఘనత మహిమ ప్రభావాలు పొందుకోమని మా సహోదరులు ప్రభువా సత్యవతి గారిని, ప్రియాంకమ్మని కూడా జ్ఞాపకం చేసుకోమని, కూడి వచ్చిన వారి బంధువులని, వారి యొక్క తండ్రి రక్త సంబంధులను ప్రభువా, స్నేహితులను, ఇక్కడ కూడి వచ్చినటువంటి సహోదరులందరినీ అయ్యా నాకు ఇచ్చిన ఈ సహోదరులందరినీ మీరు ఆశీర్వదించమని, ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని యేసయ్య శాశ్వతమైన నీ కృప మా అందరికీ తోడే ఉంచమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అడిగి మిక్కిలి వినయంగా బ్రతిమాలి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక.